హాయ్ అండి, welcome back to Artastic Housewife. So ఈరోజు వీడియో వచ్చేసి రాఖీ వచ్చేసింది కదండి. రాఖీ కోసం ఒక స్పెషల్ రెసిపీ అండ్ మనం ఇంట్లోనే హాయిగా హెల్దీగా చేసుకునే రెసిపీ అండి. అండ్ ఇందులో ఎలాంటి మైదా పిండి కానీ ఏది యూజ్ చేయకుండా ఒక మంచి స్వీట్ రెసిపీ చూపిస్తున్నాను నేను మీకు. సో మనం ఇది ఇంట్లోనే చేసుకుంటున్నాం కాబట్టి చాలా హెల్దీగా చేసుకోవచ్చండి. మనం బయట sweets కొని రాఖీ రోజు అవి యూజ్ చేయకుండా, సో ఇలా మనం బాదుషాలు చేసుకొని మనం ఇంట్లో మీ అన్నయ్య వచ్చినప్పుడు కానీ, మీ తమ్ముడు వచ్చినప్పుడు కానీ, లేదా మీరు వెళ్ళడం కానీ రాఖీ కట్టడానికి వెళ్ళినప్పుడు ఇలాంటి ఒక మంచి స్వీట్ చేసి తీసుకెళ్ళి మీరు రాఖీకి మీ అన్నయ్య కానీ తమ్ముడికి కానీ తినిపియండి. వాళ్ళు ఫుల్గా హ్యాపీగా ఖుషీగా ఉంటారనమాట. సో ఇంకా మనం రెసిపీలోకి వెళ్ళిపోదామండి. ఫస్ట్ నేను హెల్తీగా చూపిస్తున్నానండి. నేను మైదా పిండి అస్సలు యూజ్ చేయట్లేదు. సో రెండు కప్పులు గోధుమ పిండియే యూజ్ చేస్తున్నానండి. టూ కప్స్ గోధుమ పిండికి ఒక హాఫ్ కప్పు పెరుగు. సో పుల్లటి పెరుగు అసలు యూజ్ చేయొద్దండి దీనికి, మంచిగా నార్మల్గా ఉన్న పెరుగే. ఒక పావు కప్పు అండ్ పావు కప్పు నెయ్యి. ఆయిల్ అస్సలు యూజ్ చేయకండి, నెయ్యే యూజ్ చేయండి, అప్పుడే మంచి టేస్ట్ వస్తుంది. అండ్ ఒక పావు స్పూన్ సోడా అండి, తినే సోడా. సో పావు స్పూన్ తినే సోడా యూజ్ చేసిన తర్వాత మనం ఇదంతా ఇప్పుడు బాగా కలిపేసుకోవాలి ఒకసారి. ఫస్ట్ ఇదంతా కలిపేసుకోండి. కలిపేసుకున్న తర్వాతే మీరు వాటర్ యాడ్ చేయండి. ఇది మెయిన్ టిప్ అండి. మీరు ముందే వాటర్ యాడ్ చేస్తే కనుక పిండి అంతా లూజ్ అయిపోతుంది. సో ఫస్ట్ మీరు వేసిన నెయ్యి, పెరుగు ఇదంతా బాగా కలపాలి పిండికి. దాని తర్వాతే వాటర్ యాడ్ చేయండి, అప్పుడే మనకు అర్థమవుతుందన్నమాట. వాటర్ కూడా మెజర్మెంట్ ఏం లేదండి. ఇలా కొన్ని కొన్ని యాడ్ చేస్తూ మీరు ఒక పిండి ముద్దలాగా కలుపుకోండి. మనం చపాతీకి కలుపుకునేలాగా కలుపుకోవాలి, బట్ కొంచెం ఇంకొంచెం సాఫ్ట్గా ఉండాలన్నమాట. సో అందుకే వాటర్ యాడ్ చేసేటప్పుడు జాగ్రత్తగా కొన్ని కొన్ని యాడ్ చేసుకుంటూ కలపండి. సో మొత్తం ఒకేసారి వాటర్ వేసేయకుండా కొన్ని కొన్ని వేసి కలుపుతూ మీరు ఇలా పిండిని పిసకండి. మీకు మంచిగా చపాతీ పిండిలాగా సాఫ్ట్గా రావాలి. సో ఇప్పుడు చూస్తున్నారు కదా వీడియోలో, ఇలా ఉండాలన్నమాట పిండి సాఫ్ట్గా. సో ఇలా కలిపేసుకున్న తర్వాత దీన్ని ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ పక్కన పెట్టేయండి. సో ఈ గ్యాప్లో మనము నేను టూ కప్స్ my గోధుమ పిండి తీసుకున్నాను కదండి. సో టూ కప్స్ చక్కెర యాడ్ చేస్తున్నాను. సో చక్కెర కొంచెం తక్కువ అవ్వాలి అనుకున్న వాళ్ళు ఒక పావు కప్పు తక్కువ యాడ్ చేసుకోవచ్చు. సో టూ కప్స్ చక్కెరకి ఒక one and half cup water add చేస్తున్నానండి. And one and half cup వేయడం వల్ల మనకేంటంటే ఈ షుగర్ సిరప్ అనేది కొంచెం క్వాంటిటీ ఎక్కువ అవుతుంది. బట్ అది నేను చూపించిన మెజర్మెంట్ ఆఫ్ గోధుమ పిండికి ఇది కరెక్ట్గా సరిపోతుందండి. అండ్ నెక్స్ట్ నేను ఒక రెండు ఇలాచీలు ఇలా తుంచేసి వేచే వేసేస్తున్నానండి ఇందులో. లేదంటే మీరు పౌడర్ చేసైనా వేసుకోవచ్చు, మీ ఇష్టము. బట్ నేను ఇలా వేసేసి ఇంకా షుగర్ అంతా కలిసేలాగా మనం బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు మనం పాకం వచ్చిందా లేదా అని ఇలా చూసుకోవాలండి. బట్ దీనికి యాక్చువల్గా పెద్ద పాకం ఏం రావాల్సిన అవసరం లేదండి. నేను వీడియోలో చూపించినట్టుగా జస్ట్గా కొంచెం స్టిక్కీగా ఉంటే చాలు, స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. సో దీని పాకం ఏమీ ఉండదండి, నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను.
జస్ట్ కొంచెం స్టిక్కీగా అనిపించాలి మనకి. చక్కెర అంతా కరిగిపోయిన తర్వాత ఒక ఐదు నిమిషాలు. సో ఇంకా పిండి దగ్గరకు వచ్చేసరికి మనకి పిండి నానిపోయింది కదండి, చూసారు కదా. ఇప్పుడు మనం ఇలా ఉండాలన్నమాట పిండి. అండ్ ఇక్కడ ఇంకొక మెయిన్ టిప్ ఏంటంటే మళ్ళీ పిండిని మీరు కలపద్దండి, ఎలా ఉందో అలాగే ఉంచేసి జస్ట్ ఇలా చిన్న ఉండ తీసుకొని ఇలా రౌండ్గా నొక్కి మధ్యలో ఇలా హోల్ చేయండి. ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా మీకు అలా మధ్యలో క్రాక్స్ కనిపిస్తున్నాయి కదా, అలా క్రాక్స్ ఉండాలన్నమాట. అలా ఉంటేనే మీకు అది ఆయిల్లో వేసినప్పుడు పువ్వులాగా మంచిగా విచ్చుకొని అండ్ ఈ షుగర్ సిరప్ అనేది బాగా లోపలికి వెళ్తుందన్నమాట. అండ్ మంచిగా అబ్జర్వ్ చేసుకుంటుంది. అండ్ నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నానండి, నేను వీడియోలో మళ్ళీ చూపిస్తున్నాను చూడండి. మీరు పిండిని కలపడం కానీ మళ్ళీ మళ్ళీ పిండిని సాఫ్ట్గా కలిపేయడం కానీ ఇంకా చేయొద్దు. వన్స్ నానబెట్టిన తర్వాత ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ వదిలేసిన తర్వాత ఎలా ఉన్న పిండిని అలాగే చిన్న చిన్న ముద్దలుగా తీసుకొని జస్ట్ ఇలా రౌండ్గా, అది కూడా ఎక్కువసేపు అనకూడదండి, జస్ట్ ఒక రెండు మూడు సార్లు అనేసి రౌండ్గా అందులో ఇలా హోల్ లాగా చేసేసి పెట్టేసుకోండి. సో ఇలా రెడీ చేసుకున్న వాటిని మీరు ఆయిల్లో వేసి మంచిగా టూ సైడ్స్ ఫ్రై చేయాలండి. అండ్ ఆయిల్లో కూడా మీడియం ఫ్లేమ్లోనే పెట్టి చేయండి, హై ఫ్లేమ్లో మాత్రం అస్సలు పెట్టకూడదు. హై ఫ్లేమ్లో పెట్టడం వల్ల ఏంటంటే తొందరగా బ్రౌన్ కలర్ వచ్చేస్తుంది, బట్ పిండి లోపల ఉడకదండి, లోపల మాత్రం పిండి పిండిగా ఉంటుందన్నమాట. సో మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఇలా టూ సైడ్స్ మంచిగా ఫ్రై చేసిన తర్వాతనే మీరు అది తీయండి. మంచి గోల్డెన్ కలర్లోకి రావాలి, దాని తర్వాతే మీరు ఆయిల్లో నుంచి తీయండి. అండ్ మీడియం ఫ్లేమ్లోనే పెట్టి ఫ్రై చేయండి, నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. అండ్ ఇప్పుడు మనం నేను చూపిస్తున్నట్టుగా టూ సైడ్స్ మంచిగా ఫ్రై చేసుకోండి, అప్పుడే మనకి బాదుషా లోపల కూడా బాగా ఉడుకుతుందన్నమాట. సో ఇప్పుడు ఇంకా టూ సైడ్స్ అయిపోయిందండి, నేను తీసేస్తున్నాను. సో ఇది దీనికి ఇంకొక టిప్ ఏంటంటే, ఇది చాలా ఇంపార్టెంట్ టిప్ అండి. మీరు బాదుషాని రౌండ్గా చేసేటప్పుడు మరీ లావుగా చేయకండి. మరీ లావుగా చేయడం వల్ల లేదంటే సైజ్ కొంచెం పెద్దది తీసుకోవడం వల్ల ఏమవుతుందంటే లోపల పిండి అనేది ఉడకదు. సో లోపల పిండి పిండి అలాగే ఉంటుంది. సో మెయిన్ టిప్ ఏంటంటే చిన్న చిన్న ఉండలు చేసుకోండి. అండ్ కొంచెం రౌండ్గా చేసి నొక్కేటప్పుడు కూడా కొంచెం ఫ్లాట్గా నొక్కండి, మరీ లావుగా నొక్కద్దు బాదుషాలని. ఇది మనము పొరలు పొరలుగా చేసి ఫ్రై చేయట్లేదు, జస్ట్ మనం ఉండలుగా చేసి ఫ్రై చేస్తున్నాము కాబట్టి లోపల పిండి అలాగే ఉండిపోతుందండి. సో అందుకే కొంచెం చిన్న బాల్స్ షేప్ కొంచెం చిన్నవి తీసుకోండి, సైజ్ కొంచెం చిన్నవి తీసుకోండి. అండ్ దాని తర్వాతే రౌండ్గా చేసిన తర్వాత నొక్కినప్పుడు కూడా ఫ్లాట్గా కొంచెం ఫ్లాట్గా ఉండేలాగా చూసి నొక్కండి. నొక్కిన తర్వాతే మధ్యలో హోల్ పెట్టండి. అండ్ మళ్ళీ మళ్ళీ చెప్తున్నానండి, మనం ఇందులో సోడా కూడా వేసాం కాబట్టి మనకి ఇది బాగా పొంగుతుంది. సో అప్పుడే మనకి లోపలికి ఈ షుగర్ సిరప్ వెళ్ళడం కానీ మనకి క్రాక్స్ లాగా వచ్చి, మీరు ఇక్కడ వీడియోలో కూడా చూడొచ్చండి, ఫ్రై చేస్తున్నప్పుడు మనము మనకి క్రాక్స్ కనిపిస్తూ ఉన్నాయి బాదుషాలకి. సో ఇలా రావాలన్నమాట. ఇలా రావాలి అంటే నేను చెప్పిన tips as it is follow అవ్వండి. మీకు అప్పుడే ఇలా క్రాక్స్ లాగా వచ్చి అప్పుడే షుగర్ సిరప్ అయినా లోపలికి వెళ్తుంది, లేదా లోపల పిండి అయినా మంచిగా ఉడుకుతుందన్నమాట.
ఈ టిప్స్ మాత్రం తప్పకుండా ఫాలో అవ్వండి, లేదంటే మాత్రం మీకు లోపల పిండి పిండిలాగా అలాగే ఉంటుంది. సో నేను చెప్పిన tips as it is follow అవుతే మాత్రం మీకు బాదుషా రెసిపీ మంచిగా వస్తుంది. సో నేను చే తీసుకున్న మెజర్మెంట్ షుగర్ సిరప్ కానీ బాదుషాలకు కానీ కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు టూ సైడ్స్ బాగా ఫ్రై అయిపోయిన తర్వాత నేను అది వెంటనే తీసేసి ఈ షుగర్ సిరప్లో వేసేస్తున్నానండి. ఇక్కడ ఇంకొక మెయిన్ టిప్ ఏంటంటే షుగర్ సిరప్ వేడిగానే ఉండాలి అండ్ మనం చేసుకున్న బాదుషాలు కూడా వేడిగానే ఉండాలి. సో ఆయిల్లో నుంచి తీయగానే వెంటనే ఈ షుగర్ సిరప్లో వేసేయండి. ఒకవేళ షుగర్ సిరప్ చల్లగా అయిపోతే గనక ఆ పాకంని కొంచెం లైట్గా వేడి చేసి అప్పుడు ఇవి అందులో వేసేయండి. అండ్ బాదుషాలు ఈ షుగర్ సిరప్ రెండు వేడిగా ఉండడం వల్ల ఏంటి అంటే ఈ సిరప్ అనేది బాదుషా లోపలికి బాగా పీల్చుకొని మంచిగా సాఫ్ట్గా వస్తాయన్నమాట మీకు బాదుషాలు. సో నేను చెప్పిన tips as it is follow అయిపోయి మీరు కూడా ఈ రెసిపీని చేసి నాకు మీ కమెంట్ బాక్స్లో కమెంట్స్లో తెలియచేయండి మీ చేసిన రెసిపీ ఎలా వచ్చింది అన్నది. సో ఇదండి ఈరోజు రాఖీ స్పెషల్ ఒక మంచి వీడియో అండ్ మీరు ఇంట్లోనే హ్యాపీగా చేసుకునే మంచి వీడియో అండి ఇది. సో ఇంట్లోనే sweets చేసుకొని మీ ఫ్యామిలీ వాళ్ళందరికీ తినిపించి అందరినీ ఖుషీ ఖుషీగా చేయండి. సో ఎప్పుడు చేసుకునే గులాబ్ జామ్ కాకుండా ఇది సంథింగ్ డిఫరెంట్. సో ఇలా వేసేసిన తర్వాత మూత పెట్టేసి ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ వదిలేస్తే చూసారు కదా, షుగర్ సిరప్ అంతా అబ్జర్వ్ చేసేసుకుంది బాదుషా. సో ఇప్పుడు ఇవన్నీ తీసేసి మనం సపరేట్గా ప్యాక్ చేసుకొని సర్వ్ చేసుకోవచ్చు. సో ఇదండి రాఖీ స్పెషల్ బాదుషా రెసిపీ. ఇంకా ఇలాంటి చాలా recipes నా ఛానల్లో ఉన్నాయి. సో మిస్ అయిన వాళ్ళు తప్పకుండా నా అన్ని వీడియోస్ చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ లైక్ కొట్టిన తర్వాత పక్కన హైప్ బటన్ అనేది ఉంటుంది, హైప్ చేసి నా వీడియోని అందరికీ షేర్ చేయండి. సో that నాకు మంచి వ్యూస్ వస్తాయండి అండ్ మంచి ఎంకరేజ్మెంట్ కూడా ఉంటుంది. Now don't forget to like, share and subscribe my channel and also don't forget to hype my channel. Bye guys, see you in the next video.